Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సునీత, వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె అయినటువంటి సునీత గారు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నిజంగా రాష్ట్రంలో అంటూ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే వైఎస్ ఫ్యామిలీ అభిమానులు ఉన్నారో లేకపోతే ఇతర పార్టీ నేతలైతే ఎంతమంది ఉన్నారో రాజశేఖర్ రెడ్డి గారు అలాగే ఆయన సోదరుడైనటువంటి వివేకానందరెడ్డి గారికి సంబంధించి అభిమానులు ఎవరైతే ఉన్నారో, లేదు అభిమానంతో సంబంధం లేకుండా సొంత బాబాయ్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ అయినటువంటి వివేకానందరెడ్డికి సంబంధించినటువంటి హత్య కేసుకు సంబంధించి ఇప్పుడు సునీత గారు చేసినటువంటి ఒకే ఒక్క మాట నిజంగా 100% జగన్మోహన్ రెడ్డిని అసలు ఇంకా ప్రజలు ఎవరు కూడా నమ్మలేరు, నమ్మరు కూడా అనే విధంగా ఆమె చెప్పినటువంటి ఒకే ఒక మాట ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇది మామూలుగా పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకురా అంటే అంతకుని పట్టించిన దానికంటే కూడా ఎక్కువ షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటి అంత పదునైనటువంటి మాట అని తెలుసుకునే ముందు ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. మాజీ మంత్రి వివేకానందరెడ్డికి సంబంధించినటువంటి హత్య కేసులో నిందితులకు శిక్ష పడాలని పోరాడుతున్నటువంటి తనపైన నిందలు మోపుతూ వస్తున్నారని ఆయన కుమార్తె అయినటువంటి సునీతారెడ్డి గారు కూడా చాలాసార్లు ప్రశ్నిస్తూనే ఉన్నారు. హత్యలో తన కుటుంబానికి సంబంధం ఉంటే ఎందుకు అరెస్టు చేయలేదనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా తన అన్న అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీశారు ఆమె. అలాగే వివేకానందరెడ్డికి సంబంధించి ఆయన 5వ వర్ధంతి సందర్భంగా కడపలో కూడా ఒక నిర్వహించినటువంటి స్మారక సభలో ఆమె మాట్లాడారు. అంటే వివేకానందరెడ్డి జీవితాంతం కూడా వైఎస్ఆర్ కోసమే కూడా పనిచేశారనేసి కూడా చెప్పుకొచ్చారు. ఉమ్మడి కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు, ఇచ్చేవారనేసి కూడా ఆమె చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఫ్యాక్షన్ కావచ్చు, హింసను కూడా తగ్గించాలనేది కూడా నిత్యం ఆలోచించేవారనేసి కూడా ఆమె తన తండ్రి గురించి చెప్పింది. సరే, మమ్మల్ని పట్టించి ఏదంటే తప్పు చేస్తే ఎవరైనా సరే పట్టించండి అంటూ కూడా అంత ధైర్యంగా కూడా సునీత గారు అడుగుతుంది. సాక్ష్యాలు నిజంగా మేము తప్పు చేస్తుంటే మీరు ఈడీనో ఇక ఏదో ఒక మీకు ఇష్టమైనటువంటి సంస్థలతో దర్యాప్తు చేయించి దీంట్లో తొందరగా ఆ ఉద్దేశం అనమాట, తొందరగా దీన్ని ఒక కొలిక్కి తేవాలనేది ఆమె యొక్క ఉద్దేశం. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి కూడా 5 సంవత్సరాలు అయింది. ఆయన చనిపోయి కూడా 5వ వర్ధంతి జరుపుకున్నటువంటి సిచ్యువేషన్ అనమాట. ఇప్పుడు మమ్మల్ని పట్టించండి అంటే మేము తప్పు చేసామనేసి మీరు అంటున్నారు కాబట్టి మమ్మల్ని పట్టించండి, ఆ పట్టించి ఆ బహుమతిని కూడా మీరే తీసుకోండి. మమ్మల్ని పట్టించిన తర్వాత ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా తప్పు అంటే తన బాబాయిని చంపిన వాళ్ళని కూడా పట్టించారు అనే ఆ గొప్ప ఇది కూడా మీకే వస్తుంది కదా క్రెడిట్ కూడా అందుకుంటూ ఆ విధంగా అన్నమాట మమ్మల్ని పట్టించి ఆ బహుమతిని కూడా మీరే అందుకోండి అంటూ కూడా ఆమె ఎద్దేవా చేశారు. వివేకానందరెడ్డి మనకు దూరమై కూడా 5 సంవత్సరాలు అయింది. అంతకు ఇప్పుడు కూడా ఏంటంటే ఆయనకు అంత కీడు ఎలా తలపెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు కూడా జగనన్నకు అంటే ఆయనకి ఎవరైతే కీడు తలపెట్టారో అలాంటి ఆలోచన వచ్చినప్పుడు జగనన్న సీఎం అయ్యాడు. ఎందుకంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరెక్ట్గా 2019 ఆ సందర్భంలో ఆయన ఎలక్షన్కి ముందు వివేకానంద రెడ్డిని అతి దారుణంగా హతమార్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత అధికార పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నరకాసుర రక్త చరిత్ర, నారాసుర రక్త చరిత్ర అంటూ కూడా సాక్షిలో కావచ్చు, దీని వెనక ఉన్నది చంద్రబాబు నాయుడేనని, తర్వాత ఆయన గుండెపోటుతో చనిపోయారని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడే చంపించేశారని ఇలా అనేక కథనాలను కూడా వండి వాదించారు కొన్ని మీడియా సంస్థలు. సరే, ఇదంతా అయిపోయింది. చివరికి అది గుండెపోటు అని చెప్పారు. చివరికి అది గుండెపోటు కాదు, గొడ్డలి వేటు అని కూడా అందరికీ తెలిసింది, బహిర్గతమైంది. అయితే ఆధారాలు చెరిపివేశారనే దానికి సంబంధించి దీనిపైన ఎంక్వైరీ చేసిన తర్వాత కొంతమందిని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ దస్తగిరి అప్రూవర్గా మారడంతో ఈ కేసులో మరింత ముందుకు సాగిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ సమయంలోనే తన తండ్రి చనిపోయినటువంటి తరుణంలోనే అప్పుడే 2019 ఎలక్షన్స్ రావడం, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం, ఇదంతా కూడా సునీత గారికి కొంత అరే మన అన్నయ్య సీఎం అయ్యాడు, ఇక మన తండ్రిని చంపిన వారికి ఎట్లయినా సరే శిక్ష పడేలాగా చేస్తారని కూడా ఆమె భావించింది. కానీ ఇటువంటి తరుణంలో మనం చూసినట్లయితే చివరికి ఏమైంది, తన అన్నకి వెళ్ళి తన గోడుని విన్నవించుకుంది. చిన్నాన్న ఎవరో చంపేశారన్నయ్య, కాబట్టి వాళ్ళని శిక్షించాలి, దీంట్లో ఎవరినున్నా వదలకూడదనేసి అంటే అక్కడితో అప్పటి వరకు బిఫోర్ అంటే ఎలక్షన్కి ముందు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే తన బాబాయిని చంపిన వాళ్ళకి దీనిపైన విచారణలు చేయాలి, ఎంక్వైరీలు చేయాలి, చేయిస్తాం, మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు. చివరికి అది అసలు గాలికి వదిలేశారనే విషయాన్ని కూడా, అంతేకాకుండా ఒకవేళ దీంట్లో అవినాష్ రెడ్డిని కనుక నేను అరెస్ట్ చేయిస్తే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు, కాబట్టి దీని గురించి మాట్లాడొద్దు అన్నట్టుగా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా కూడా సునీత గారు చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడే ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయ్యాయి. తన అన్నయ్య సీఎం అయ్యాడు కాబట్టి తనకు న్యాయం జరుగుతుంది, అంటే తన తండ్రిని చంపిన వారు హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టిస్తారు, మనకు న్యాయం జరుగుతుందనేసి కూడా సునీత గారు అనుకున్నారు. అలాగే రాష్ట్ర ప్రజలు కావచ్చు, చాలామంది అనుకున్నారు. కానీ ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా ఆమె ఈరోజు జరిగినటువంటి ఆ కార్యక్రమంలో ఇక్కడ తన తండ్రికి కీడు చేసి తలపెట్టినారని ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నప్పుడు జగనన్న సీఎం అయ్యాడు. అంటే తన తండ్రిని ఎవరైతే చంపారో ఆ టైంలో కొంత అంటే ఒక 2-3 నెలల తర్వాత జగనన్న సీఎం అయ్యాడు. కానీ ఇవన్నీ జరిగినటువంటి పరిణామాలు అందరికీ తెలుసు. కానీ జగనన్న సీఎం అయ్యారు కాబట్టి ప్రజలందరికీ న్యాయం చేస్తాననేసి జగనన్న ప్రమాణ స్వీకారం చేశాడు. అది చూసి కూడా నా మనసు అంతా కూడా నేను చాలా ఆనందంతో గర్వపడ్డాను. ఎందుకంటే జగనన్నను ఒక ప్రశ్న అడగాలనుకున్నాను. అది ఏంటంటే అప్పుడు తన సొంత పెద్దనాన్న కొడుకే కదా, కాబట్టి ఇప్పుడు మనకు మన తండ్రిని చంపిన వారిని ఎలాగైనా శిక్షిస్తాడు అన్న అధికారంలోకి వచ్చాడనేసి ఆమె అప్పుడు పొంగిపోయింది. కానీ ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి సభలో ఆమె ఏమడిగింది, జగనన్నను ఒక ప్రశ్న అడుగుతున్నానని చెప్పుకొచ్చింది. ఎందుకంటే అంతఃకరణ శుద్ధిగా అంటే దీని అర్థం మీకు తెలుసా అన్న అంటూ కూడా అడిగింది. అయితే దీనికి అర్థం జగన్మోహన్ రెడ్డికి తెలుసో తెలియదో మనకు తెలియదు. కానీ అయితే అంతఃకరణ శుద్ధితో అంటే దీని అర్థం తెలుసా అని ప్రశ్నిస్తూ వివేకాన్ని చంపిన వారిని చంపించిన వారికి శిక్ష పడేలాగా చేయాల్సినటువంటి బాధ్యత మీకు ఉందా లేదా అనేసి కూడా ప్రశ్నించింది. ఇప్పటి వరకు కూడా హంతకులు శిక్ష పడేలాగా ఎందుకు చేయలేదు అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే దివంగత ముఖ్యమంత్రి సోదరుడు, మరొక రకంగా చూసినట్లయితే ప్రస్తుత ముఖ్యమంత్రికి అంటే జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయ్. కాబట్టి ఇందులో ఎవరైతే ఆయన చంపించారో వాళ్ళని మీరు శిక్ష పడేలాగా, ఆ హంతకులకు శిక్ష పడేలాగా చేయాలా లేదా, ఎందుకు చేయలేదనే విషయాన్ని కూడా ప్రశ్నించింది. సరే, మీ ప్రయాణాన్ని ఎందుకు అంటే మీ ప్రమాణాన్ని మీరు ఎందుకు నిలబెట్టుకోలేదో తెలియదు, కానీ మేం నేరం చేశామని చెప్పడం మీకు ఎబ్బెట్టుగా లేదా అంటూ కూడా ప్రశ్నించింది. ప్రభుత్వంలో ఉన్నారు, మా పైన ఆరోపణలు చేయమంటే చేశారు. అలాగే హంతకులు పట్టిస్తే 5 లక్షలు ఇస్తామని సిబిఐ అయితే కూడా ప్రకటించింది. కాబట్టి హంతకులను పట్టించే దానికోసం మీరు ఒకవేళ మేమే కనుక తప్పు చేస్తుంటే ఆధారాలతో దానిపైన ఆ కేసును వేగవంతం చేసి పట్టిస్తే మీకు 5 లక్షల రూపాయల బహుమతి కూడా వచ్చేది కదా అనే ఒక ఉద్దేశాన్ని కూడా ఆమె చెప్పుకొచ్చారు. జగనన్న మమ్మల్ని పట్టించి ఆ బహుమతి మీరు అందుకోండి అంటూ కూడా చెప్పుకొచ్చింది ఆమె. సరే, ఇవన్నీ ఒక రకం అయితే మా వద్ద ఆధారాలు ఉంటే, అంటే ఒకవేళ మీ వద్ద ఆధారాలు ఉంటే, మా వద్ద ఆధారాలు ఉంటే ఎప్పుడు ఇచ్చేసేవాళ్ళం. మాకు తెలిసినటువంటి సమాచారాన్ని అయితే అటు పోలీసులకు కావచ్చు, కోర్టుకు కావచ్చు ఇచ్చాం.
ఓకే, మా వద్ద లేవు, మీ వద్ద కనుక ఆధారాలు ఉంటే సిబిఐకి ఇవ్వండి. పదే పదే మా పైన ఆరోపణలు చేయడానికి మీకు సిగ్గుగా లేదా అంటూ కూడా ప్రశ్నించారు. మరి సాక్షి పత్రికలో మాపై నిందలు వేస్తే వార్తలు రాస్తున్నారు. సాక్షి చైర్మన్ భారతి ఓ విన్నపం మీకు, మీ వద్ద ఆధారాలు ఉంటే సిబిఐకి ఇవ్వండి, ఆధారాలు ఉంటే పోలీసులకి ఇవ్వండి. నేరం మేము చేసుంటే దానికి శిక్ష అనుభవిస్తాం, ఆధారాలు మేము చేసినట్టుగా ఉంటే ఇవ్వండి, లేదా ఆ కేసును దర్యాప్తు చేయండి అనే ఉద్దేశాన్ని కూడా ప్రశ్నించారు ఆమె. అన్నం పెట్టిన చేతిని నరకడం, వ్యక్తిత్వం మీద బురద జల్లడం దారుణం అనేసి కూడా ఆమె వ్యాఖ్యానించారు. మా పైన నిందలు వేసిన సీతాదేవి నిర్దోషిత్వం నిరూపించుకుంటాం, మీకోసం నిరంతరం పనిచేసినటువంటి వివేకను మర్చిపోయారా? తండ్రి పోయిన బాధలో తలదిల్లుతున్నటువంటి కుమార్తె ఒకవైపు ఉన్నారు, చంపిన వాళ్ళు, చంపించిన వాళ్ళు, వాళ్ళను కాపాడుతున్న వాళ్ళు మరోవైపు ఉన్నారంటూ కూడా చెప్పుకొచ్చారు. ప్రజలారా, మీరు ఎటువైపు ఉంటారో అని కూడా ప్రజల్ని ఉద్దేశించి ఆమె చెప్పుకొచ్చారు. దిగ్భ్రాంతిని నేను ఉండిపోయాను, దిగ్భ్రాంతిలో కూడా నేను పోతున్నారా ప్రజలారా, మీరే గుర్తించుకోండి అంటూ కూడా చెప్పుకొచ్చారు. మీకు స్పందించే అవకాశం వచ్చింది, స్పందించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు వివేక అలాగే కోడికత్తి సీను రక్తంతో ఉన్నాయని ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మీ భవిష్యత్తు కోసం బయటకు రండి, రాకపోతే ఆ పాపం మీకు చుట్టుకుంటుందనేసి కూడా చెప్పుకొచ్చారు అని సునీత గారు వ్యాఖ్యానించారు. అయితే ఇక్కడ ఆయన 5వ వర్ధంతి సందర్భంగా పులివెందుల్లో ఆయన ఘాటు వద్ద కూడా ఆయన కుమార్తె సునీత నర్రారెడ్డి అలాగే నివాళులు కూడా అర్పించారు. భర్త రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి కూడా ఆమె వెళ్ళారు. అనంతరం వివేక పార్క్ వద్ద కూడా విగ్రహానికి పూలమాలలు వేశారు. మరోవైపు కడపలో జయరాం గార్డెన్లో నేడు వర్ధంతి సభ నిర్వహించారు కూడా. ఈ సభా కార్యక్రమానికి షర్మిల గారు కూడా ఏదో వస్తారనేసి కూడా అనుకున్నారు. అయితే వివేక సతీమణి వైఎస్ సౌభాగ్యమ్మ, వైఎస్ సునీతతో పాటు వివిధ పార్టీలకు చెందినటువంటి నేతలు, వివేక ఆత్మీయులు అందరూ కూడా హాజరయ్యారు. పులివెందులలో నిర్వహించినటువంటి ఈ ఏర్పాట్లు చేసినటువంటి ఫంక్షన్ హాల్లో కూడా ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఇవ్వకుండా వైసీపీ నేతలు అడ్డుకున్నారని కూడా అడ్డంకులు సృష్టించారంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని అయితే ఆరోపిస్తున్నారు. ఈ సభలో షర్మిల, సునీత సీఎం జగన్ లక్ష్యంగా చేసుకుని పదునైనటువంటి విమర్శనాలు చేస్తారనే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ సొంత బాబాయికి న్యాయం చేయలేదు, సొంత చెల్లికి న్యాయం చేయలేదు, సొంత తల్లికి న్యాయం చేయలేదు. అలాగే చిన్నాన్న బిడ్డ అయినటువంటి చిన్నాన్నతో పాటుగా చిన్నాన్న బిడ్డ పోలీసుల చుట్టూ, కోర్టు చుట్టూ తిరుగుతున్నా మాకే న్యాయం చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడబిడ్డలకు ఏం న్యాయం చేస్తాడనేసి కూడా ఆమె ప్రశ్నించింది చూడు. ఈ ఒక్క మాట నిజంగా ప్రజలందరూ కూడా ఇది కనువింపు తెచ్చే విధంగా ఆమె చేసినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అంటే ఇదా అనే విధంగా ఆయన చేసినటువంటి సంక్షేమాలు, లేదా ఆయన ఏదో మేము అభివృద్ధి చేసేసాం, మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా 98% నెరవేర్చామని ఏదైతే చెప్పుకున్నారో గొప్పలు, అవన్నీ కూడా ఈ ఒక్క మాట ముందు దిగజారిపోయాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సొంత తల్లికి, చెల్లికి, బాబాయికి న్యాయం చేయలేనటువంటి వాడు ఇక రాష్ట్ర ప్రజల కోసం ఏం న్యాయం చేస్తారనేది కూడా ప్రశ్నించారు ఆమె. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నిజంగా సునీతారెడ్డి గారు చెప్పినటువంటి ఈ కామెంట్స్ మీ అభిప్రాయం, ఈ కామెంట్స్ పైన కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.